జై శ్రీ వాసవి మాత. VCI నాయకులకు పుట్టినరోజులు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియజేసేటటువంటి వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. రోజులు జరుపుకుంటున్నటువంటి వాసవిలను చూద్దాం. Vasavi Duggirala V Jogarao Gupta, district cabinet joint treasurer, M V P colony, Visakhapatnam V two zero one A వీరికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవెల్లలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi Neti Krishnamurthy, programme officer, Vizag capital couples V two zero one A వీరికి ఆ వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi Kakumani Venkatasai club president, Dharmavaram V two zero six A వీరికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవెల్లలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasan C Ramnath club secretary, Kumbakonam V five zero one A వారికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవెల్లలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈ రోజు పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి వాసవిలను చూద్దాం. Vasavian silver star K C G F jewellery Nagamalleswararao, district cabinet joint treasurer, Vasavian jewellery Shamanthakamani, district incharge for women empowerment, both are leaders Palvancha Vanitha Palvancha V one zero six A వారికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian two star K C F V Bhaktavatsalam C B Asharani international program coordinator Gudiyatham V five zero two A వీరికి vasavi matha ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavi K C F Pendyala Sri Rojalakshmi Satish Kumar international program coordinator Vanitha Palvancha V one zero six A వారికి vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavi K C F K V S K Narasimhamurthy Suguna district incharge for health Narsipatnam V two one six A వారికి vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavi K C F Burla Venkata Chandrasekhararao Haritha club president Bhattiprolu V two zero four A వీరికి vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasina Vijay Prakash, R Ganga, Chaya Ganga, club president Vastra Prastakala Buridi V three zero two A వారికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasan K C G F Tirumala Satyanarayana, Vasan Tirumala Leelavathi, both are club president, both are leaders, railway Koduru, Vanitha railway Koduru V two zero six A వీరికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasan Padmanabh Nabhun Krishnamurthy, club president, Vasan Padmanabhun Vijayalakshmi, club secretary, both are leaders, Utkur Kanyaka V two zero three A వారికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasavi Nalla Anuradha Veeranna, club president, Vanitha Sangareddy V one zero five A వీరికి vasavi matha అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
వాసినం Chankinarapu Dattatreya Kavitha club president Naspur mandal V one zero seven A వారికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
వాసినం Vempati Gopi Revathi club secretary Mansoorabad V one zero two A వీరికి వాసవిమాత అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
వాస్యం Chinna Sitaramayya Satyavathi club secretary golden Chilakaluripet V two one seven A వీరికి ఆ వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
వాస్యం K C G F Thunuguntla Chandrasekhar Venkata Padmavathi club secretary Vijayawada K C G F Galaxy V two zero three A వీరికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.